SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది N.Prameela Rao.
ఘన విజయం సాధించబోతా ఉంది. దాదాపు నూట డెబ్బై ఐదుకి నూట నలభై సీట్ల పైన గెలవబోతా ఉంది కూటమి. అలానే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో జరిగిన అరాచకాలు చూసాం మనం. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించి గత తెలుగుదేశం ప్రభుత్వంలో వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి, చిన్న చిన్న ఉద్యోగస్తులు అందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తూ, ఇంటర్మీడియట్లో పిల్లల లిమిట్ లేకుండా అందరికీ స్కాలర్షిప్ ఇవ్వటం, డిగ్రీ ఇంజనీరింగ్ చదువుకున్న ప్రతి పిల్లలకి కూడా స్కాలర్షిప్స్ వచ్చాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏ కాలేజీలో ఏం చూడండి, గతంలో ఎనభై శాతం మంది పిల్లలు స్కాలర్షిప్ పొందేవాళ్ళు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రకరకాల కోతల పేరుతో ఆ స్కాలర్షిప్ వచ్చే లబ్ధిదారుల సంఖ్యని యాభై శాతాన్ని పడేశారు. అది కూడా ఫీజు రియంబర్స్మెంట్ విద్యా దీవెన పేరుతో ఉత్తత్త బటన్ నొక్కుతూ ఈరోజు కూడా ఏ పిల్లలకి సరైన స్కాలర్షిప్స్ లేవు. అలానే వసతి దీవెన పేరుతో రెండు సార్లు ఇవ్వాల్సిన వసతి దీవెన గత నాలుగు సంవత్సరాల నుంచి ఏ విద్యార్థికి కూడా రెండోసారి వసతి దీవెన రాలేదు. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో, ఈ అకాడమిక్ ఇయర్లో చూస్తే మరి ఇంతవరకు ఒక్కసారి కూడా విద్యార్థులకు స్కాలర్షిప్లు లేని పరిస్థితి. గత ప్రభుత్వంలో దాదాపుగా పదహారు లక్షల మందికి గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ పిల్లలకి స్కాలర్షిప్లు వస్తే ఇప్పుడు అది కేవలం ఎనిమిది లక్షల మందికి పరిమితం అయిపోయింది. అక్కడే మీరు లబ్ధిదారుల సంఖ్య అర్థం చేసుకోవచ్చు. అలానే డిగ్రీ ప్లస్ బీటెక్ చదివిన పిల్లలు పీజీ విద్యను అంద అందించడం కోసం ఎప్పటి నుంచో ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న స్కాలర్షిప్ సిస్టమ్ అది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పీజీ ఎడ్యుకేషన్కి స్కాలర్షిప్లు రద్దు చేసింది. అందులో దారుణమైన విషయం ఎస్సీ వర్గాలు. ఎస్సీ వర్గాలకు సంబంధించి ఎస్సీ ఎస్టీలకి స్కాలర్షిప్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే స్కాలర్షిప్ను కూడా డైవర్ట్ చేస్తూ పీజీ విద్యార్థులకి ఎలాంటి స్కాలర్షిప్ లేకుండా రద్దు చేసిన దుర్మార్గమైన ప్రభుత్వం ఇది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా కనుక్కోవచ్చు, డిగ్రీతో ప్రతి పేదవాడు చదువు అయిపోతూ ఉంది, ఇంజనీరింగ్తో ప్రతి పేదవాడు చదువు అయిపోతూ ఉంది. అంత దారుణమైన పరిస్థితి విద్యారంగంలో సర్వనాశనం అయిపోయింది. అలానే మీకు తెలిసి ప్రభుత్వం వచ్చినాక రాష్ట్రంలో వందల కొద్ది డిఎడ్ కాలేజీలు రద్దు చేసింది. డిఎడ్ కాలేజీలు ఉంటే టీచర్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ టీచర్స్ బయటకు వస్తారు, తద్వారా మంచి మంచి గవర్నమెంట్ టీచర్స్ వచ్చేవాళ్ళు, government schools quality of education వచ్చేది. ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్క డిఎస్సి కూడా మెగా డిఎస్సి అని చెప్పారు, ఒక్క డిఎస్సి కూడా వేయలేదు. మొన్న తూతూ మంత్రంగా ఆరు వేలతో డిఎస్సి అన్నారు, అది కూడా ఇంతవరకు అతిగతి లేదు. ఆ డిఎస్సి ఇవ్వాలనే ఉద్దేశంతో డిఈడి కాలేజీలు కంప్లీట్గా రద్దు చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అలానే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పేరుతో అనేక మంది పేద విద్యార్థుల్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉన్నత విద్యలకి విదేశాలు పంపించిన చరిత్ర. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంబేద్కర్ పేరునే తీసేసి, అది చాలా సాహసం భారతదేశ చరిత్రలో, అంబేద్కర్ అనే మహనీయుడి పేరు తొలగించి ఆ పేరుని జగనన్న విదేశీ విద్యా దీవెన అని పేరు పెట్టుకొని దానికి కూడా నిధులు కేటాయించకుండా ఏ పేదవాడికి కూడా విదేశీ విద్య అందకుండా చేసిన ప్రభుత్వం ఈ జగనన్న ప్రభుత్వం. అలానే తెలుగుదేశం ప్రభుత్వంలో ఇండస్ట్రియల్ సమ్మిట్ పేరుతో మూడు సార్లు ఇండస్ట్రియల్ సమ్మిట్ ఏర్పాటు చేసి దాదాపుగా ఐదు లక్షల మంది పైన ఉద్యోగాలు కల్పించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చినాక బిజినెస్ సమ్మిట్ ఒకే ఒకసారి చేశారు, అది కూడా తూతూ మంత్రంగా చేసి కేవలం తొమ్మిది వేల చిల్లర మందికి మాత్రమే ఉద్యోగాలు వచ్చినాయి. మీ అందరూ తెలిసి ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ కాలంలో ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి, కియా మోటార్స్ దగ్గర నుంచి అనేక ఇండస్ట్రీస్ వస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక ఇండస్ట్రీస్ని మొత్తం తరిమేసింది. ఈ రోజుల్లో చదువుకున్న వాళ్ళకి స్కాలర్షిప్లు లేవు, ఉన్నత విద్యకి నిధులు లేవు, విదేశీ విద్యకి నిధులు లేవు. ఆ చదువుకొని అష్ట కష్టాలు పడి బయటకు వచ్చిన వాడికి ఉద్యోగ అవకాశాలు లేవు, ఇండస్ట్రీస్ లేవు. అది పరిస్థితి. అలానే మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అధి అధికారం ఉన్నప్పుడు డ్వాక్రా రుణాలు ఐదు లక్షల వరకు వడ్డీ లేకుండా ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మూడు లక్షలకు కుదించారు. అలానే అంగన్వాడీలకి జీతాలు చంద్రబాబు నాయుడు గారి టైంలో ఆరు వేల మూడు వందల రూపాయలకి అంగన్వాడీ జీతాలు పెంచితే ఈ ప్రభుత్వం వచ్చిన కేవలం వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. అదే కాదు, పెన్షన్ గురించి గొప్పగా చెప్తారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినాక రెండు వందల రూపాయల ఉన్న పెన్షన్ని ఐదు వందలకి, ఐదు వందలని రెండు వేలకి తీసుకెళ్లారు పెన్షన్. అంటే ఎన్ని రెట్లు పెంచినట్టండి? రెండు వందల నుంచి రెండు వేల కంటే పది రెట్లు పెంచారు పెన్షన్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటా రెండు వేల నుంచి మూడు వేలు తీసుకురావడానికి నానా కష్టాలు పడిన ప్రభుత్వం ఇది. సంపాదించడం చేత కాదు, నిధులు ఏర్పాటు చేయడం చేత కాదు. రాష్ట్రానికి పరిశ్రమలు వస్తే డెవలప్మెంట్ వస్తుంది, తద్వారా నిధులు సమకూరుతాయి, పేదలకు పంచవచ్చు. అప్పులు పాలు చేసి రాష్ట్రం మొత్తం లక్షల కోట్ల అప్పులు నేటి ఆ పింఛన్లు ఇవ్వలేని పరిస్థితి. రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏప్రిల్ నెల నుంచే నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వబోతా ఉంది. అంటే రేపు జూన్లో ప్రభుత్వం ఏర్పడితే జూన్ నెలలో ఇచ్చే పెన్షను ఏప్రిల్కి వెయ్యి రూపాయలు, మే వెయ్యి రూపాయలు కలిసి జూన్ నెలలో అవాతాతల పెన్షన్ ఆరు వేలు అందుకోబోతా ఉన్నారు బోనస్లతో కలిపి, వీటి పెండింగ్తో కలిపి. అది ఒక సమర్థమైన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేయగలరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర అభివృద్ధి ఎలా చేయాలో తెలుసు, నిధులు ఎలా సమకూర్చుకోవాలో తెలుసు. కాబట్టి ఆయన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలరు. అలానే తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ ద్వారా పేదలకి ఐదు రూపాయలకు భోజనం, దాదాపు ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల మందికి అన్న క్యాంటీన్ ద్వారా భోజనం అందించడం జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దుర్మార్గంగా అన్న క్యాంటీన్లు రద్దు చేశారు. పేదల నోటికాడ కూరి తీసిన దుర్మార్గమైన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. అలానే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు క్వార్టర్ మద్యం మీ అందరూ తెలుసు, దాని గురించి అరవై రూపాయలు ఉండేది. ఈరోజు ఆ మద్యం ఎంత రేటు ఉందో మీ అందరికీ తెలియదు కాదు. మద్యం తయారు చేసేది వాళ్ళే, అమ్మేది వాళ్ళే. ఆ మద్యమే ఒక పెద్ద వ్యాపారం అయిపోయింది. ఈరోజు చిన్న చిన్న బడ్డీ కొట్ల దగ్గర డిజిటల్ పేమెంట్స్ ఉన్నాయి. ఇవాళ మద్యం దుకాణంలో డిజిటల్ పేమెంట్స్ లేవు. ఆ డబ్బులు ఎటు పోతున్నాయో తెలియదు, ఎవరి ఖాతాకి.